సమర్పయామి.
పోయిలా అన్నట్టు.
దుర్గాదేవి ఆలయంకి అయితే వెళ్ళడం జరిగిందండి. ఆలయంలో మిగతా వారందరూ వస్తున్నారు. ఆ లోపు దేవి దర్శనాన్ని అయితే చేసుకున్నాం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు రథసప్తమి అండి. రథసప్తమి సందర్భంగా మా ఇంటి దగ్గర గుడి ఆవరణంలో, అంటే దుర్గాలయం ఉంది కదండి, దుర్గాదేవి ఆలయంలో రథసప్తమి వేడుకలు జరుపుతున్నారనమాట. అందుకోసమని 7 రకాల పొయ్యిలండి, అంటే 7 పొయ్యిలు, 7 రాళ్ళు ఉంటాయి కదండి, ఆ రాళ్లతో 7 రకాల పొయ్యిలను ఏర్పాటు చేశారు. వాటిపైన కుంకుమ నీళ్లు చల్లేసి ఆవు పేడతో అలికారు. తర్వాత ఒకవైపున పుస్తకము, మరొక వైపున శంకుచక్రము, ఇంకో వైపున త్రిశూలం వేశారనమాట. వేసి ఇలా అయితే ఏర్పాటు చేసుకున్నారండి ముందుగా. తర్వాత పటువలు అంటే కుండలు ఉంటాయి కదండి, అవి తీసుకురావడానికి ఒకరు వెళ్ళారనమాట. మేము ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు కొంచెము బెల్లము, పాలు, నెయ్యి, కొబ్బరికాయ, కొన్ని బియ్యము తీసుకొని వెళ్ళాము. ఇలా
ఇది బొడ్డే ఇటు లేకుంటే బాగుండు, ఇది వేసేది ఉండే.
అది మధ్య లేకుంటే అట్లా వస్తుంది.
ఇది లోపలికి పోవాలి. ఈ బొడ్డే
తెలిసిన వాళ్ళు మాకు చెప్తున్నారండి ఇలా విస్తరాకులు కుట్టాలి అని. అంతవరకు మనకి ఎక్స్పీరియన్స్ లేదు కదా, ఏదో మనకు వచ్చిన విధంగా అలా ట్రై చేసామన్నమాట. వేప పుల్లలు ఉంటాయి కదండి, వేప పుల్లల్ని తీసుకొని వచ్చి ఇలా సెట్ చేస్తూ ఉన్నారు. ఈలోగా పటువలు అంటే కుండలు వచ్చేసాయండి. కుండలకి పసుపు రాసి తీసుకొని వచ్చేసారు. ఒక్కొక్కరిగా బొట్టు పెట్టేస్తున్నారు. అందరూ ఒకే పని చేస్తే ఆ పని ముందుకు జరగదు కదండి, అందుకే తలా ఒక పనిని షేర్ చేసుకున్నాం అనమాట. అలాగే పసుపు రాసిన కుండలో కొన్ని నీళ్లు పోసేసి ముందుగా బియ్యం వేసాము. ఇలా ఒక్కొక్కరే కాకుండా తలా ఒక పిరికెడు బియ్యాన్ని 7 కుండల్లో వచ్చే విధంగా వేసుకున్నాం అనమాట. ఎవరికైనా ఆ కుండలో నీళ్లు కొంచెం తగ్గిపోయాయి అనుకుంటే మళ్ళీ కొంచెం నీళ్లను రీప్లేస్ చేశారు. మంట అండి, అసలు స్టవ్ మీద వండడం అలవాటైపోయింది కదా, ఇంకా ఈ మంట అస్సలు రావట్లేదన్నమాట. ఎంతగా ట్రై చేయాల్సి వచ్చిందో, పొగతో అందరి కళ్ళు మంటలు వచ్చేసాయి అన్నమాట. ఇంకా అందరి కళ్ళు మండుతూ ఉన్నాయండి పొగతో. ఇంకా మేమేమనుకున్నామంటే గరిటెతో కలపకుండా ఇలా చెరుకు గడతో కలపాలండి యాక్చువల్లీ. కానీ చెరుకు గడ అందుబాటులో లేదు కాబట్టి మేము ఇలా ఒక కర్రను తీసుకొని దాన్ని కడిగేసి ఇలా కలుపుతూ ఉన్నారనమాట. అన్నం ఉడికిన తర్వాత బెల్లం వేశారండి. బెల్లం వేస్తూ ఇలా కర్రతో కలుపుతూ ఉన్నారనమాట. ఈరోజు స్పెషల్గా కంపల్సరీ బెల్లన్నం వండి సూర్యునికి నైవేద్యం చూపిస్తారండి.
ఇలా కొంచెం వేయక్క. మళ్ళీ అన్న బియ్యం ఎక్కువైనా
అలా చూపించడం వల్ల మంచి జరుగుతుందని అంటూ ఉంటారు. నాకు కూడా పూజలు ఇప్పుడిప్పుడే కొత్తగా అండి, నేను ఎక్కువగా తెలియదు, కానీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాను. నాకు తెలిసిన ప్రతి ఒక్క విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగా ఉడికిందో. అలాగే తీసుకొచ్చిన నెయ్యి, కొంచెం ఇలాచీ పౌడర్ అండి, ఇలాచీ పౌడర్ కూడా తీసుకొని వచ్చారు, అది వేస్తున్నారనమాట. అయిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా అంటే 7 కుండలు ఉన్నాయి కదండి, 7 పొయ్యిలు, 7 కుండలు, 7 విస్తరాకులు, అలాగే 7 ఒత్తులు అన్నమాట. దాన్ని దింపేసి పక్కన పెట్టేశారండి. ఆ తర్వాత ఈలోపు విస్తరాకులు కూడా అయిపోయాయి. ఆకులన్నీ కుట్టుకొని వచ్చి ఇలా పెట్టేశారు. ఈలోగా పసుబొట్టును పంచేసుకుంటున్నారండి. ఎందుకంటే ఇంకా ఏదైనా కార్యక్రమం స్టార్ట్ అయ్యే ముందు పసుబొట్టును పంచుకొని చేస్తూ ఉంటారు కదా.
పొయ్యిలేయాలి.
ఇలా ముందుగా పొయ్యిలో నైవేద్యం అర్పించాలటండి. అలాగే పసుబొట్టు కూడా
వదిన పెట్టింది కుండ.
పెట్టుకుంటున్నారు, ఒకరికొకరుగా పంచుకుంటున్నారనమాట. చేయితోటే తీస్తున్నారండి. చేతులు అయితే ఎలా కాలుతున్నాయంటే అలా కాలుతున్నాయి అనమాట. అయినా సరే ఇక ఇక్కడ విస్తరాకులు పెట్టారు కదండి, అవి తీస్తున్నప్పుడు కింద పడిపోతూ ఉంటాయి కాబట్టి దాని కింద ప్లేట్స్ని అయితే అరేంజ్ చేసుకున్నాము. ఎందుకంటే తీసుకొని వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ చిన్న పాప అండి అటు ఇటు తిరుగుతూ ఉందన్నమాట.
మా తల్లి దుర్గమ్మ తల్లి వండనైతే వండినా కానీ తీరియవా? వదినేదా
మా అయితే పురుగుతులు కుండలే మాయి.
దారా నేను తీస్తాను. చేయిలతోటే తీయాలన్నట మరి.
నాదైతే చేసుకుంటే నేను నిన్నే తీసుకుంటా.
తీసేయాలి, చెంబు తీసేస్తే మనకు కూర్చోవాలి.
5 సార్లు తీయాలి.
ఏ గీమే.
వంట అయితే చేయగలిగారు కానీ అది తీయాలంటే చాలా భయంగా అనిపించిందండి. ఎందుకంటే చేతులు కాలుతూ ఉన్నాయి. అయినా సరే ఇంకా తీయాలని అనుకున్నాం కాబట్టి కంపల్సరీ చేతితోటే తీసేసామన్నమాట. తర్వాత దాన్ని తీసుకొని వచ్చి గుడి చుట్టూ ఒక 3 ప్రదక్షిణాలు చేశామండి. అమ్మవారి ముందు సమర్పించాము, అలాగే సూర్యభగవానుని ముందు కూడా సమర్పించేసామన్నమాట.
నిజానికి నాకు తెలిసిన విషయాలు చాలా తక్కువ అండి. నేను ఇంకా నేర్చుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారికి పూజ అయిపోయేలోపు ఇక్కడ సూర్య భగవాన్ కోసమని రథం ముగ్గైతే వేశారు.
ఇళ్ళనే కదా మనం దీపం పెట్టేది. పట్టుకోండి ఒకసారి.
ఈ రోజు నుంచి 7 వత్తులండి. 7 వత్తులన్నిటిని ఒకటిగా చేసి ఇలా దీపం పెడుతున్నారనమాట.
సమర్పయామి, పాదోపం సమర్పయామి, దక్షిణా సమర్పయామి. స్నానం
అయ్యగారు వచ్చేసి మనకన్నీ ఒక్కొక్కటి మంత్రాలు చెప్తూ ఉన్నారండి. అయ్యగారు చెప్తూ ఉంటే వెనకాల వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ వెనకాల బ్యాక్గ్రౌండ్ సాంగ్ రావడం వల్ల నాకు కాపీరైట్ క్లెయిమ్ వస్తుందని నేను ఆ సాంగ్ని పెట్టలేదండి. ఆ మంత్రాలన్నిటిని కూడా పెట్టలేకపోతున్నాను. ఇలా అయ్యగారు ఒక్కొక్కటిగా చెప్తూ ఉన్నారు మాకు, ఇలా చేయండి ఇలా చేయండి అని. మేము వెనకాల ఉన్న వాళ్ళం చేస్తూ ఉన్నామన్నమాట. ఈ రోజు నుంచి ఎండ అనేది ఎక్కువగా కొడుతుందండి. అంటే ఇన్ని రోజుల వరకు తక్కువ ఉంటుందండి. చలికాలం లాగానే ఉండిపోతుంది. ఈ రోజు నుంచి మాత్రం చలికాలం అనేది ఆ స్టేజ్ అనేది తగ్గిపోయి నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోతుంది అనమాట. మామూలుగా అయితే మార్నింగ్ జిల్లేడాకులతో స్నానం కూడా చేస్తారండి. అంటే జిల్లేడాకు తలపైన పెట్టేసుకొని ఒక చెంబు నీళ్ళలా, అంటే ఒక జగ్గు నీళ్ళలా పోసేసుకుంటారనమాట. అదేంటోనండి, ఒక్కసారి గుడివైపు వెళ్ళామంటే చాలు మనసంతా ఇంకా గుడివైపే లాగేస్తూ ఉంటుంది. ఇంకా మిగతా పనుల మీదకి మనసు వెళ్ళదనమాట. అందుకే గుడివైపు వెళ్ళడానికి కూడా ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటామండి. ఎందుకంటే ఆ దేవి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ దేవి దగ్గర నుంచి రావాలి అంటే కనుక ఒక మాటను మనసు ఒప్పుకోదనమాట. ఇవండి ఈరోజు మా కాలనీలో మా దుర్గాదేవి ఆలయంలో జరిగిన రథసప్తమి వేడుకలండి. మీరు కూడా ఎలా జరుపుకున్నారో ఒకసారి కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేవ యజమాన స్త్రీతో దదాతి. వివక్షణాన్ని ధారయామి, నమస్కరోమి.
Thank you. Subscribe my channel. ఇవేనండి అంగరంగ వైభవంగా రథసప్తమి వేడుకలు ఈ రోజుకి. Thank you.